నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల ఆరు వందల ముప్పై మూడు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఆరు వేల మూడు వందల ముప్పై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల ఐదు వందల ఎనభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదహైదు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట డెబ్బై నాలుగు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు పదిహేడు వందల నలభై రూపాయల వద్ద వంద గ్రాములు పదిహేడు వేల నాలుగు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష డెబ్బై నాలుగు వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కుబైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర నలభై దినార్ల నాలుగు వందల డెబ్బై పిల్సు వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై ఏడు దినార్ల నూట పది పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఐదు దినార్ల ఎనిమిది వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర ముప్పై దినార్ల రెండు వందల పిలుసు వద్ద సేల్ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మన పోల్చు చూసుకుంటే ఒక గ్రాము పదివేల ఆరు వందల పదిహేడు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఒక లక్ష ఆరు వేల నూట డెబ్బై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కొవైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే తొమ్మిది వేల ఆరు వందల రూపాయలకి అయితే ఉంది అలాగే ఈ రోజు బంగారం ధరలో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఈవన్నా ఈరోజు కోవిడ్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి రేపు కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్